హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఇది కేరళలో పాఠశాలలో ఒక సినీ మాయ, బ్యాక్ బెంచర్స్ ఇక నిన్నటి మాట. కొల్లం సినిమాలు చూసి జనం మారుతారా అని కొందరు పెదవి విరుస్తుంటారు. మంచి సందేశాన్ని చెప్పాల్సిన తీరులో చెప్తే ఖచ్చితంగా మారుతారండి. కేరళ పాఠశాలలు రుజువు చేస్తున్నాయి. ఎందుకంటే ఈ సినిమా శ్రీకుట్టన్ అనే చిత్రంలో చాలా పాఠశాల తరగతి గదుల్లో మార్పు తీసుకొచ్చింది సినిమా వల్ల. మన ఆంధ్రాలో కూడా ఒక పాఠశాలలో ఇలాగే మార్చారండి ఒక టీచరు. కానీ ఇది మాత్రం బాగుందండి. అందరూ పాటిస్తే ఇది చాలా బాగుంది. ఎందుకంటే బ్యాక్ బెంచర్స్ అనే వాళ్ళే ఉండరు. అందరికీ టీచర్ వాయిస్ వినిపిస్తుంది. వినిపించదు అనడానికి లేదు. ఇంకొక మాట చెప్పాలనుకుంటున్నానండి. ఎయిడెడ్ టీచర్ పోస్టుల భర్తీ అని ఇచ్చారు. ఏ రకంగా? ఇది కూడా ఒక నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తారన్నారు. దీంట్లో ఏం లొసుగులు ఉన్నాయి? దీంట్లో కూడా ఇప్పుడు డిఎస్సిలో లాగే అవకతవకలు జరుగుతున్నాయా? అక్కడ పనిచేసిన టీచర్లకి ప్రాధాన్యత ఇస్తాము, ఎక్కువ పాయింట్లు ఇస్తాము అంటున్నారు. అలాంటప్పుడు నోటిఫికేషన్ ఎందుకు వేయడం? వాళ్ళతోనే భర్తీ చేసేయచ్చు కదా, వాళ్ళకి అక్కడ చేసే వాళ్ళకి ఇచ్చేయచ్చు కదా. మళ్ళీ నోటిఫికేషన్ పెట్టి మళ్ళీ అక్కడ వాళ్ళు వచ్చి మళ్ళీ ఎవరో ముడుపులు తీసుకుని మళ్ళీ ఎవరికో పోస్టులు వచ్చి, దాని బదులు అక్కడ నిజంగానే 10 ఏళ్ళు చేసిన వాళ్ళకి పోస్టు ఇచ్చేయచ్చు కదా, పర్మనెంట్ చేసేయచ్చు కదా. ఇలా వాళ్ళు 10 ఏళ్ళు చేసిన తర్వాత ఇప్పుడు నోటిఫికేషన్ ఇచ్చి వేరే కొత్త వాళ్ళకి వచ్చి వాళ్ళ పోస్ట్ పోయిందంటే వాళ్ళు పొట్ట చేత పట్టుకుని ఎక్కడికి పోవాలండి? ఇది కొంచెం అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నా. మన విద్యాశాఖ మంత్రి గారికి అర్థమైందో లేదో నాకు తెలియదు, కానీ ఇదన్నా అర్థం చేసుకోండి. ఎందుకంటే మీరు ఎయిడెడ్ పాఠశాలల్లో నోటిఫికేషన్ అని ఎప్పటి నుంచో వింటూనే ఉన్నాం, ఇప్పటికొచ్చి లేదు. ఎయిడెడ్ పాఠశాలల్లో పోస్టులు అంటే అందరికీ ఒక అనుమానం, అపోహ అనేది ఉంది. ఎందుకంటే అవి డబ్బులు అమ్ముడైపోతాయి, డబ్బులు ఇస్తేనే ఆ పోస్టులు వస్తాయని అపోహ ఉంది. కానీ ఇక్కడ ఏం చెప్తున్నారంటే నోటిఫికేషన్ ఇచ్చి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ద్వారానే భర్తీ చేస్తామంటున్నారు. మొన్న డిఎస్సి జరిగింది, కంప్యూటర్ బేస్డ్ టెస్టే కదా, ఎన్ని అవకతవకలు జరిగాయి. మరి దీని మాట ఏంటి? దీంట్లో అవకతవకలు జరగవని ఏమన్నా ఉందా? ఎందుకంటే అక్కడ 10 ఏళ్ల నుంచి పాపం పనిచేసే వాళ్ళు, ఎప్పటి నుంచో పనిచేసే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి పాయింట్లు ఇస్తామంటున్నారు. సరేనండి, వాళ్ళు ఇప్పటికిప్పుడు బుక్స్ వదిలేసి పట్టుకుని చదువుకోలేరు కదా. ఇప్పటి వరకు డిఎస్సికి ప్రిపేర్ అయిన వాళ్ళు అయితే మళ్ళీ నోటిఫికేషన్ ఇస్తే ఇది రాయగలుగుతారు మంచిగా. మరి వాళ్ళు రాయడం కష్టం కదా. మరి అలాంటప్పుడు వాళ్ళ కడుపు మీద కొట్టడమే కదా. అలాంటప్పుడు ఈ ప్రాబ్లం అంతా ఎందుకండి? వాళ్ళకే 10 ఏళ్ళు దాటి సర్వీస్ ఉన్న వాళ్ళకి క్రమబద్ధీకరించవచ్చు కదా. మళ్ళీ ఇలా నోటిఫికేషన్ ఇచ్చి నిరుద్యోగుల్లో ఉత్సాహం నింపి ఆశల్ని ఆవిరి చేసే బదులు అక్కడున్న వాళ్ళకే ఇస్తే సంతోషపడతారు కదా, మాది పర్మనెంట్ అయిందని పోస్టు. మళ్ళీ ఇలా ఎందుకు కొత్తగా తీసుకురావడం? ఇది ఎంతవరకు జరుగుతుంది? అలాంటప్పుడు నోటిఫికేషన్ ఇచ్చి వాళ్ళకి పాయింట్లు ఇస్తాము, వీళ్ళకి పాయింట్లు ఇస్తాము అనే బదులు ఇదైనా పారదర్శకంగా పెడితే అందరికీ ఉపయోగపడుతుంది. అలా పెట్టినప్పుడు ఎందుకండి ఇవన్నీ?
అని నా అనుమానం అండి. నా అభిప్రాయం నేను అడుగుతున్నాను. ఇది కొందరికి తప్పుగా అనిపించవచ్చు. ఇది ఎవరికన్నా ఇబ్బందిగా అనిపిస్తే సారీ. కానీ అడిగే హక్కు నాకు ఉంది కాబట్టి నేను అడుగుతున్నాను. అడగని వాళ్ళు ఎలాగో అడగరు, అడిగే వాళ్ళన్నా అడగనివ్వండి. ఒకటి చెప్పాలనుకుంటున్నాను. సినిమాల వల్ల మంచి 10% జరిగితే చెడు 90% వినియోగించుకుంటున్నారండి. మంచి తీసుకోండి. దాంట్లోని కొన్ని సినిమాల్లోని చూడండి, దొంగతనం ఎలా చేయాలి సినీ ఫక్కీలో అన్నట్టు మొన్న కూడా ఎలాగో చందనం దొంగతనం అలాగే చేశారు ఇక్కడ మన పుష్ప సినిమాలో చూసి. ఇలా దొంగతనం ఎలా చేయాలి, పోలీసులను ఎలా బురుడి కొట్టించాలి అనేవి కూడా సినిమాల్లోనే చూపిస్తున్నారు. యువతకి చెడు కూడా వెళ్తుందండి. నేను ఒకటే చెప్తున్నాను, సినిమాలు చూడండి కానీ మంచి తీసుకోండి. చెడు అనేది ఎందుకు తీసుకుంటున్నారు అందరూ? చెడు పక్కన పెట్టండి, మీకు జరిగే మంచినే ఆహ్వానించండి, చెడుని పక్కకు నెట్టేయండి. ఇలా అయితే అందరికీ మంచిదేనండి.